Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పవనికి మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలా మందికి ఉండే డౌట్ అండి. ఏంటి ఆ డౌట్ అంటే, మేము ప్రోగ్రామ్ చేస్తున్నాము కానీ వెయిట్ లాస్ అవ్వట్లేదు, ఇంచు లాస్ అవుతున్నాం. కానీ వెయిట్ ఎందుకు తగ్గట్లేదు? బాడీ ఇంచు లాస్ అవుతుంది కదా, వెయిట్ ఎందుకు తగ్గట్లేదు? వెయిట్లో నెంబర్లో ఎందుకు మార్పు కనిపించట్లేదు? ఇంచు లాస్ ఎందుకు అవుతుంది? ఇది చాలా మందికి ఉండే డౌట్. నిన్న నా కస్టమర్ ఒకళ్ళు కూడా అడిగితే నేను వాళ్ళకి ఆన్సర్ ఇచ్చాను. కానీ ఇక్కడ ఆన్సర్ ఇస్తే చాలా మందికి ఉపయోగపడిద్ది అనిపించింది. ఇవాళ దాని గురించి వీడియో అనమాట. మీరు వెయిట్ లాస్ ఒక ప్రక్రియ జరిగేటప్పుడు ఫస్ట్ 3 months weight loss అవుతారు, అంటే బరువు తగ్గుతారు, నెంబర్ కనిపిస్తూ ఉంటుంది మీకు స్కేల్లో. తర్వాత మీరు ఇంచు లాస్ అవుతారు. ఇంచు లాస్ అయ్యేటప్పుడు నెంబర్ మారదు. ఎందుకు నెంబర్ మారదు? మరి ఇంచు లాస్ అయినప్పుడు మనం సైజు తగ్గిద్ది కదా, 45 సైజు 43, 44, 42కు వస్తుంది. నడుము కానీ చెస్ట్ కానీ చేతులు కానీ వస్తాయి. కానీ మరి వెయిట్లో ఎందుకు మనకు వేరియేషన్ కనిపించదు? ఈ డౌట్ ఉందండి. దీని గురించి ఫుల్ క్లారిటీ ఇచ్చేస్తా. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం. మీకు Herbalife nutrition కావాలా, ఐడి కావాలా అయితే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. నేను ఒక వెల్నెస్ కోచ్ని. మీకు ఈ న్యూట్రిషన్ హోమ్ డెలివరీ అయ్యేలాగా చేస్తాను. వచ్చాక ఎలా వాడాలి ఏంటి, డైలీ జూమ్ క్లాసెస్ 6 నుంచి 7 దాకా వర్కౌట్, 8 నుంచి 9 దాకా nutrition class, evening helping hands, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ ప్రోగ్రామ్స్ అన్నిటికీ మీరు ఎక్కడున్నా కనెక్ట్ అవ్వచ్చు, ప్రోగ్రామ్ ఎక్కడున్నా వాడచ్చు, నాతో ఫోన్లో మాట్లాడొచ్చు అనమాట. మరి ఈ బెనిఫిట్స్ అన్నీ నా వైపు నుంచి కావాలి, నేను కోచ్గా కావాలంటే నా దగ్గర ఐడి ఉన్న వాళ్ళకి మాత్రం ఈ బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి. 100% నా కాడ నుంచి డైట్ ప్లాన్ రావాలి అన్నా, డైట్ షీట్ రావాలి అన్నా, నేను మీతో మాట్లాడాలి అన్నా మీకు నా దగ్గర ఐడి తీసుకుంటే మాత్రమే ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. మరి మీకు ఐడి కావాలా? నేను మీకు ఐడి ఇవ్వాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. ఐడి ప్రాసెస్ అంతా చెప్తాను, మీరు ఐడి చేసేసుకోవచ్చు, చేసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరే ఐడి చేసుకొని మీరే ఆర్డర్ చేసుకోవచ్చు. జస్ట్ నేను గైడ్ చేస్తాను అంతే. తర్వాత కూడా ప్రోగ్రామ్ ఎలా గైడ్ చేస్తాను. ఇక్కడ హీరో మీరే, మీరే ప్రోగ్రామ్ వాడతారు, మీరే తగ్గుతారు. నేను కాదు హీరో, మీరే హీరో. మీరు హీరో అంటే ఏంటి అర్థం? ప్రోగ్రామ్ మీరే చేయాలి, మీరు చేస్తేనే వెయిట్ లాస్ అవుతారు. ఎలా చేయాలి మాత్రమే నేను చెప్తాను. మరి మీరు హీరోలు అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా కాల్ చేయండి. ఐడి చేసుకుని ఆర్డర్ చేసుకొని మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు, వెయిట్ గెయిన్ అవ్వచ్చు. మంచి న్యూట్రిషన్ ఉంటుంది మన దగ్గర. చిల్డ్రన్స్కి, బోన్ హెల్త్కి, స్కిన్ హెల్త్కి, హెయిర్ హెల్త్కి డిఫరెంట్ డిఫరెంట్ న్యూట్రిషన్ ఉంటుంది. కావాలంటే కాల్ చేయండి. ఇక లేట్ చేయకుండా మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. చాలామంది ఫస్ట్ ఒక 3 months బాగా వెయిట్ తగ్గుతారండి, తర్వాత వెయిట్ తగ్గరు. తగ్గకపోయేసరికి ఇంకేం చేస్తామంటే మనం, అమ్మ ఇంక నేను వెయిట్ తగ్గట్లా, షేకులు తాగుతున్నా, సప్లిమెంట్స్ వేసుకుంటున్నా, ఇంత ఖర్చు పెడుతున్నా, నేను బరువు తగ్గలేదు, ఇంక ఇది కాదు, ఇది మనం ఆపేయాలి, ఇది మనకు వర్కౌట్ అవ్వదు. అప్పటికే 3 నెలలు తాగుంటారు కదా, కొన్ని డబ్బులు అయిపోయి ఉంటాయి కదా, ఇంకా దీని మీద విసుకొచ్చేసిద్ది అనమాట. ఇంక ఇది కాదు, మంతెన సత్యనారాయణ డైట్ చేద్దాం, లేదు ఇంకో డైట్ చేద్దాం, ఇంకో డైట్ చేద్దాం అని యూట్యూబ్ మొత్తం వెతుకుతారు. వెతికి ఏం చేస్తారో నేను చెప్తానండి, ఆపేస్తారు. ఉన్నది పోయే, ఉంచుకున్నది పోయే.
అక్కడికి వచ్చి అక్కడికి వెళ్ళడం వల్ల ఫలితం ఉండదు. ఇక్కడ మీరు తగ్గిన వెయిట్ మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతారు, అంతేగా. అడ్డమైన చేస్తే బౌన్స్ బ్యాక్ అవ్వక ఏం చేస్తాం, బౌన్స్ బ్యాక్ అవుతాం. అటు చెడు ఇటు చెడ్డి రెండుకి చెడ్డ రేవడైంది మన పని. మీరు చేయాల్సింది అక్కడ జరిగే ప్రక్రియ ఏంటో నేను చెప్తానండి. మీరు ఫస్ట్ 3 months weight loss అయ్యారు, తర్వాత మీ బాడీ ఇంచు లాస్ అవుతుంది. ఇంచు లాస్ అంటే ఇప్పుడు నా నడుము కొలత 45 ఉందనుకోండి, అది 44కి, 42కి, 41కి, 40కి వచ్చింది. ఆ 3 months process మీకు వెయిట్ తగ్గినట్టు కనిపించదు, కానీ ఇంచు లాస్ బాగా అవుతారు బాడీ. అలా మరి ఎందుకు జరిగింది మేడం, ఇంచు లాస్ అయినప్పుడు మనకి నెంబర్ కూడా మారాలి కదా అని మీకు డౌట్ రావచ్చు. నెంబర్ ఎందుకు మారదంటే మీరు తీసుకునేది ప్రోటీన్ షేక్స్, మీ బాడీలో నుంచి ఫ్యాట్ బయటికి వెళ్తుంది, ప్రోటీన్ వెళ్ళి మజిల్కి యాడ్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, మజిల్ గెయిన్ అవుతుంది. మీకు తెలుసు, ఏం తెలుసు, మజిల్ ఉంటేనే మనకు బలం, ఫ్యాట్ బలం కాదు అని. మనకేమవుతుంది, ఫ్యాట్ బయటికి వెళ్తుంది, అదే ప్లేస్లో ప్రోటీన్ వెళ్ళి మజిల్కి యాడ్ అవటం వల్ల మజిల్ గెయిన్ అవుతుంది. మజిల్ పెరగటం వల్ల ఎలా ఉంటుంది, బాడీ గట్టిగా ఉంటుంది. ఫ్యాట్ బాడీ ఎలా ఉంటుంది, ఊగుతూ ఉంటుంది. మజిల్ బాడీ మనకు కావాలి. మన హెర్బల్ లైఫ్ ఏం చేస్తుంది, ఇచ్చేది మొత్తం మీరు ప్రోటీన్ ఫుడ్, ప్రోటీన్ షేక్స్ కాబట్టి మజిల్కి యాడ్ అయిపోయి మంచిగా మజిల్ బిల్డ్ అయ్యి మీ బాడీ గట్టి పడుతుంది, స్ట్రాంగ్ అవుతుంది, స్కిన్ టైట్ అవుతుంది, బాగా ఇంచు లాస్ అవుతుంది బాడీ. ఇవన్నీ బెనిఫిట్సే కదా. ఎంత మంచి బెనిఫిట్స్ ఎక్కడన్నా దొరుకుతాయా? చాలామంది ఇంకోటి కూడా అడుగుతున్నారు, బాడీ లూజ్ అయిపోయిద్దా మేడం వెయిట్ తగ్గితే 10 కేజీలు 15? అస్సలు లూజ్ అవ్వదు. హెర్బల్ లైఫ్లో ఉండే ప్రత్యేకతే అది. మీ బాడీ ఎక్కడా లూజ్ అవ్వకుండా, మీరు ఒక 30 కేజీలు తగ్గిన, 40 కేజీలు తగ్గిన, 50 కేజీలు తగ్గినా మీ బాడీ డొల్లు డొల్లు అవ్వదు, లూజ్ అవ్వదు, స్కిన్ ఏలబడదు, టైట్ అయిపోయిద్ది, ఇంచ్ లాస్ అయిద్ది. అప్పుడేమైద్ది, ఈ అమ్మాయి ఇలాగే ఉంటుందేమో అనుకుంటారు తప్ప ఈ అమ్మాయి 50 కేజీలు తగ్గింది అని ఎవ్వరూ అనుకోరు. నా బిఫోర్ ఆఫ్టర్ కావాలంటే ఇక్కడ ప్లే చేస్తాను చూడండి. నేను ఆ వీడియో ఎడిటింగ్ చేసే టైంకి గుర్తుంటే ప్లే చేస్తా, లేకపోతే నా బిఫోర్ ఆఫ్టర్ చాలా ఉన్నాయి చూడండి. ఈ అమ్మాయి ఇలాగే ఉంది అనుకుంటారు తప్ప ఈ అమ్మాయి ఇన్ని కేజీలు బరువు తగ్గిందన్న లుక్ ఎక్కడ మీకు కనిపించదు. పేషెంట్ లుక్ కానీ వెయిట్ లాస్ అయిన లుక్ కానీ మీకు కనిపించదు. మీరు చాలా అందంగా మీరు ఇలాగే ఉంటారు అనుకుంటారు తెలియని వాళ్ళైతే. అది హెర్బల్ లైఫ్ గొప్పతనం. మీరు ఇంచు లాస్ అవుతుంటే అసలు భయపడకండి, టేప్ పెట్టి కొలుచుకోండి మీ బాడీ మెజర్మెంట్స్. మీరు ఇంచు లాస్ అవుతున్నారు, వెయిట్ లాస్ అవ్వట్లేదంటే ఇంచు లాస్ అవుతున్నారు. మీరు వెళ్ళి ప్రోటీన్ మనకి మజిల్ యాడ్ అయ్యి మజిల్ గెయిన్ అవుతుంది. ఇది మంచి విషయం. దీన్ని మీరు అపార్థం చేసుకొని ప్రోగ్రాంలు ఆపేయటాలు, కోచ్లను తిట్టటాలు, కోచ్ని ఫోన్లు చేసి గొడవలు పట్టాలు, ఇవన్నీ ఏం చేయొద్దు, ఓకేనా? మంచిగా ఇట్లా మజిల్ గెయిన్ చేసుకోండి. మళ్ళీ తర్వాత స్టార్ట్ అయ్యిద్ది. మరి స్టార్ట్ అవ్వదా వెయిట్ లాస్ అంటే 1 or 2 months తర్వాత మళ్ళీ వెయిట్ లాస్ స్టార్ట్ అయ్యిద్ది. అప్పుడు మళ్ళీ మంచిగా వెయిట్ లాస్ అవుతారు. ఇలా ప్రోగ్రామ్ మార్చుకుంటూ మార్చుకుంటూ వెళ్ళాలి. ప్రోగ్రామ్ ఎప్పుడు ఒకలా చేసినా మీరు వెయిట్ లాస్ అవ్వరు. ప్రోగ్రామ్ చేంజ్ చేసుకుంటూ వెళ్ళాలి, అప్పుడు మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. ఈ ప్రోగ్రామ్ ఎలా చేంజ్ చేసుకోవాలి, కస్టమర్ ఐడి ఎలా కావాలి, ఈ న్యూట్రిషన్ మీకు హోమ్ డెలివరీ ఎలా కావాలి, ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే నాకు కాల్ చేయండి. నేను మీకు చక్కగా ఐడి ఇస్తాను, గైడ్ చేస్తాను. మీ ఐడిలో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తర్వాత ఒకవేళ మీకు కోచ్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఐడి ఉండడం వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. మీరు కోచ్ ఆప్షన్ కూడా తీసుకోవచ్చు. కోచ్ ఆప్షన్ తీసుకోవాలనుకుంటే మా platform is the best platform. Power team is the, అన్నీ మీకు ఫ్రీగానే ఉంటాయి. సర్వీస్ అంతా ఫ్రీగానే ఉంటుంది, కోచ్ సర్వీస్ అంతా ఫ్రీగానే ఉంటుంది, క్లాసెస్, ట్రైనింగ్ మొత్తం ఫ్రీగా ఉంటుంది.
కావాలి అనుకుంటే కనెక్ట్ అవ్వండి, మీకు కోచ్ ఆపర్చునిటీ నేను చెప్తాను. 100% 100% మీరు మమ్మల్ని ట్రస్ట్ చేయొచ్చు. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. వీడియోని 1కి 2 సార్లు చూడండి, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. Bye bye. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా. బాబా ఆశీస్సుతో మీరు అందరూ బాగుండాలి, నేను బాగుండాలి. నేను బాగుండాలని మీరు బ్లెస్ చేయండి, మీరు బాగుండాలని నేను కోరుకుంటాను. న్యూ ఇయర్ న్యూగా స్టార్ట్ చేయండి, ఎప్పుడు ఇలాగే ఉండొద్దు, మంచిగా స్టార్ట్ చేయండి. అందరూ మంచిగా ముందుకెళ్ళాలి, అందరం బాగుండాలి. Bye bye.